Rayadurgam పట్టణంలోని చంద్రబాబు నాయుడు కాలనీలో రైల్వే అధికారులు ఇల్లు తొలగించుకోవాలని నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ఆ కాలనీలో ఆదివారం ఉదయం పర్యటించారు. మీ ఇళ్ల జోలికి ఎవరూ రాకుండా వాటిని కూలదోయకుండా చూసే బాధ్యత పూర్తిగా తాను తీసుకుంటానని స్థానికులకు కాలువ శ్రీనివాసులు భరోసా ఇచ్చారు. వైసీపీ పాలనలో చంద్రబాబు కాలనీని ఖాళీ చేయించే ఎత్తుగడను తాను దగ్గరుండి తిప్పికొట్టానని గుర్తు చేశారు. కాలనీ ప్రజలు సొంత ఇంటిలో నిర్భయంగా జీవించేందుకు అప్పుడే తాను పోరాడానని, అలాంటిది టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఖాళీ చేయిస్తారని ఎలా అనుకుంటారని వారికి చెప్పారు. ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా ఉండవచ్చన్నారు. కాలనీ సమీపంలో రైల్వే వంతెన వెళ్తున్నందున కొందరు ఇళ్లు పోయే అవకాశం ఉన్నందున వారికి ప్రత్యామ్నాయం చూపిన తర్వాతనే, ఇల్లు కట్టించి ఇచ్చిన తర్వాతనే ఖాళీ చేయిస్తాం తప్ప అంతవరకు ఖాళీ చేయించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అవసరమైతే తాను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా తీసుకెళ్తానని స్పష్టం చేశారు.
నేను మీకు భరోసా ఇస్తా ఉన్నా. ఆయన పేరుతో కాలనీ ఉంది కాబట్టి మీకేం కాదులేని 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వంలో నోటీసులు ఇచ్చినా మిమ్మల్ని అందరినీ కాపాడుకున్నామా లేదా? కాపాడుకున్నాం కదా తల్లి, కాపాడినా. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఇబ్బంది పెడతామా? ఆ గవర్నమెంట్లోనే మిమ్మల్ని కాపాడుకున్నాన్ని మన ప్రభుత్వంలో మిమ్మల్ని ఏంటికి ఇబ్బంది పెడతాం? నోటీసులు ఇచ్చినా ఒకవేళ ఏదైనా ఈ బ్రిడ్జ్ కట్టడానికి దానికి దీనికి అవసరమన్నా మీకు నచ్చే చోట స్థలాలు ఇచ్చిన తర్వాత, ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాతనే మీకు వేరే ఇది చూపిస్తాం తప్ప మీ ఇల్లు కూలగొట్టి మిమ్మల్ని రోడ్డు మీద పడేసే పని మాత్రం చెయ్యనని నేను మీ అందరికీ తెలియజెప్తా ఉన్నా. ఏమి భయపడద్దండి, ఇది మన ప్రభుత్వం, ఎవరికి ఇబ్బంది ఉండదు. మీకోసం నేను అధికారులతో మాట్లాడతా, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి సార్ మీ పేరుతో పెట్టుకోండి కాలనీ, ఇట్లా ఇబ్బంది వచ్చింది, రైల్వే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీరు కూడా చెప్పండి రైల్వే వాళ్ళకి, మా బీదోళ్ళ ఇల్లు పడగొట్టద్దని చెప్పండి అని అవసరమైతే ముఖ్యమంత్రి సార్తో కూడా చెప్పి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను తల్లి, ఎవరు అధైర్యపడద్దండి. నేను ఒకటే మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ఈ రోజు కాకపోయినా ఇంకా సంవత్సరానికో రెండేళ్లకో నాలుగేళ్లకు ఎప్పుడైనా కట్టినా ఇబ్బంది లేకుండా ఉండడానికి మీకు ఎవరైతే ఈ మార్కింగ్ ఇచ్చినారో వాళ్ళ వివరాలన్నీ కూడా ఆధార్ నంబర్లు మీరు అప్లికేషన్లు పెట్టుకోండి. తహసీల్దార్తో మాట్లాడతా, మీకు మంచి స్థలాలు చూపించి లేదా అపార్ట్మెంట్లో ఇల్లైనా ఇప్పించిన తర్వాతనే మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం వస్తే అప్పుడు ఆలోచన చేద్దాం. అంతవరకు మీకేమీ కాదు. నేను మీకు అండగా ఉంటా, మీకు తోడుగా ఉంటా. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేరని కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతకు మించి ఎవరన్నా ఢిల్లీ నుంచి ఆఫీసర్ వచ్చినా మీ ఇంటి ముందర నేను కూర్చొని మీ ఇల్లు కాపాడుతా, ఎక్కడ పోను. కాబట్టి ఏమి భయపడద్దండి మీరు. అవన్నీ నోటీసులు వాళ్ళ అధికారులు కాబట్టి ఇస్తా ఉంటారు. నేనున్నంత వరకు మీకు ఏమి కాదని మీకు అందరికీ మాట ఇస్తూ ముందు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.